Hello friends, welcome back to Chandana Creatives. Poleramma జాతర ముందు రోజు సాయంత్రం అండి ఇది. మేము సాయంత్రము పోలేరమ్మ టెంపుల్కి వెళ్ళాము. సో రోడ్డంతా ఇలా అలంకరించారు లైట్లతో. మా ఊర్లో పోలేరమ్మ జాతర చాలా ఫేమస్, ప్రతి సంవత్సరం చేస్తారు. మే నెలలోనే చేస్తారండి ఈ జాతరని. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ అంత హడావిడి లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కదా, అందుకని చాలా సైలెంట్గానే జరిగింది. కానీ బాగా జరిగిందండి జాతర. ఇది పోలేరమ్మ టెంపుల్ దగ్గర ఈ డెకరేషన్ అంతా. సో ముందు రోజు సాయంత్రం కూడా చాలామంది వెళ్తారు దర్శనానికి. పోలేరమ్మని తెల్లవారుజామున రెండు గంటల నుంచి అన్ని వీధుల్లో ఊరేగిస్తారు. ఊరేగించిన తరువాత పోలేరమ్మని తీసుకొచ్చి, సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎల్లో కలర్తో ఉన్న దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. సో మనము మరుసటి రోజు ఉదయం అందరము వెళ్ళి దర్శించుకుంటాము పోలేరమ్మని. ఈ జాతర నలభై తొమ్మిదవ జాతర అండి. సో ఈ పోలేరమ్మ ఎక్కడుంటుందంటే ఎగ్జాక్ట్ క్లాక్ టవర్ కిందే ఉంటుంది మా ఊర్లో. వెంకటగిరి పోలేరమ్మ జాతర తరువాత నాయుడుపేటలో జరిగే పోలేరమ్మ జాతర చాలా ఫేమస్. మేమైతే పోలేరమ్మని చూసేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ పోలేరమ్మని ఊరేగించేటప్పుడు మళ్ళీ వస్తాము.
ఇది జాతర రోజు ఉదయం అండి.
టెంకాయ గుళ్ళో కొట్టరు, ఆడ కొట్టాలా, మళ్ళీ కొడదాంలే బా.
మేము పోలేరమ్మని దర్శించుకోవడానికి క్యూ లైన్లో వెళ్తున్నాము. క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది, కానీ చాలా తక్కువ టైంలోనే వెళ్ళి పోలేరమ్మని చూసేసాము.
అంతే. అంటే వాళ్ళకి ఏం ఉండవు, వాడు ఏదో పూజలు కట్టాలా, వాళ్ళకి ఏదో ఒక పదివేలు మిగులుతాయి.
రే రారా, పిల్లని చూసుకోమే.
ఆ ఎస్పీ లెవెల్లో ఫుల్ ప్రొడక్షన్ ఇచ్చి ఉన్నాడు ఆయన.
ఇక్కడ నుంచి క్యూ చిన్నది అయిపోద్ది.
చెప్పినాడంట దేవస్థానం ఈవోకి, నేను ఫుల్ ప్రొడక్షన్ ఇచ్చున్నాను, ఎక్కడ చిన్న సమస్య కూడా రాకూడదు, మీరు మీ ఈయన కూతురు
దగ్గరికి అప్పుడు చేయి పట్టుకో విజ్జి కొంచెం.
ఆయన
తాత వెనకాలే వెళ్ళాలి.
మామూలుగా నేను తల్లి అనుకుని వేస్తాను, ఓటు ఆయనకి వేస్తాను, వేసాను.
వీడియో
కూతురు ఒకటి.
సో నేను చెప్పాను కదా, ఇక్కడ పోలేరమ్మని ఊరేగించి తీసుకొచ్చి పెడతారు. మనం వెళ్ళి ఇప్పుడు ఆ పోలేరమ్మని చూడడానికి వెళ్తున్నాము.
మా అమ్మ
పాని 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 పాని. ఆ పిల్లని చూపించు.
పడిపోయింది కానీ నవ్వులేస్తా ఉంది. వెళ్ళనమ్మా, నిలబడకూడదు, చూస్తా వెళ్ళండి.
పోలేరమ్మ దర్శనం అయిపోయిందండి.
ఆడ ఆడ బిల్డింగ్ కొడుకున్నాడా? ఉన్నాడు, ఇప్పుడు దాకా ఉన్నాడు, ఇప్పుడే పోయాడు. నిన్న ఆడే చూసాను నిన్ను, సింధు వాళ్ళ నాయన.
ఈ జాతరలో మెయిన్గా దుత్తలు, దుత్తల లోపల పిండి దీపాలు పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పగలగొట్టేస్తారు. అలాగే టెంకాయలు కూడా మొక్కుకొని ఉంటారు కదా, వాళ్ళు టెంకాయలు కూడా జాతర అప్పుడు కొడతారు.
రైట్ రా, తగలుతుందా? తగలుతాయి తలకాయ.
మేమైతే పోలేరమ్మని చాలా పీస్ఫుల్గా చూసేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము రిటర్ను. చూసారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.